కదా నాన్న.
అవును అవునండి.
ఇరవై నాలుగు గంటలు పనిచేసేది మనం తెలుగులో
అవునండి. రోడ్లు రోడ్డు మీద పని చేసేవాళ్ళం అండి.
కదా.
అవునండి.
మన గొంతుకేమో వాళ్ళు మైక్ ఇవ్వకుండా ఎవరో ఇండి
ఎందుకు ఇవ్వలేదు సార్, నాకు ఇప్పటికీ బుర్ర పని చేయట్లేదు. మేము ఇంకా ఇంకా మాట్లాడతారు ఇంకా మాట్లాడతారు అనుకుని మేము అనుకుంటున్నామండి.
అయ్యయ్యో
మీకు అందుకే మెసేజ్ పెట్టాను నేను.
అయ్యయ్యో ఇప్పుడు చూసి రిటర్న్ వెళ్తూ కారులో ఎవరో పాపం అభిమానంతో ఫోన్ మెసేజ్ పెట్టారని ఫోన్ చేశా.
ఆ, ధ- చాలా ధన్యవాదాలు సార్ మీకు.
నాయనా నాయన వాళ్ళు నాకు మైక్ ఇచ్చుంటే మొత్తం అంతా ఓ ఓ సైడ్ అయిపోయేది, వా వారు వన్ సైడ్ అయిపోయి ప్రోగ్రాం అంతా హైజాక్ అయిపోద్దని ఇంకా ఏం చెప్పలేం కదా మనం.
అవునండి అవునండి. మీరైనా కొద్దిగా చొరవ తీసుకుని మాట్లాడవలసిందండి.
కాదు నాన్న, ఇప్పుడు
మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు కదండి మళ్ళీ మనకు మాట్లాడాలన్నా. అంతమంది జనం, లక్షల మంది జనం.
అంటే మనం అంటే ఒక ప్రోటోకాలు పద్ధతి మనం అలా లాక్కోలేం కదా వాళ్ళు.
మరి ఎవరితో అయినా చిన్న సందేశం పంపించినా అవకాశం ఇచ్చిండు.
అయ్యో అన్నీ చెప్పాము, అన్నీ అయిపోయినాయి నాన్న. అసలు మనం చెప్పకపోయినా వేరే స్వామీజీ వేరే వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు.
ఆహా, అవునా. అంత చేసినా మనకి మాట్లాడే అవకాశం లేదు, చాలా బాధపడ్డామండి మేము.
ఇప్పుడు నా కోరిక లేకపోయినా భక్తులు కార్యకర్తలు ఆనందపడాలి అని మాట్లాడదామని అనుకున్నా.
ఆ, అవునవునండి.
లాస్ట్లో అందులో పెద్ద ఆయన వచ్చి స్వామీజీ క్షమించండి మీకు అవకాశం ఇవ్వలేకపోయాం అన్నారు. అంటే నాకేం కోరిక లేదండి, కానీ అంతమంది డిమాండ్ ఉంది కదా, నేను నేను కావాలంటే సంవత్సరం పాటు మౌనవ్రతం చేయగలను, అది నా కెపాసిటీ.
అవునవును అవును.
ఇలా మీలాంటి వాళ్ళు ఎంతోమంది అప్సెట్ అయ్యారు కదా.
ఒక్క ఐదు నిమిషాలు అది మీటింగ్ ఇంకొక రకంగా ఉందండి. శంకర్రావు అనే దానికి అర్థం ఉందండి నిజంగా చెప్పాలంటే.
<laughs>
ఐదు నిమిషాలు మాట్లాడితే మీరు మొత్తం వారు వన్ సైడ్ అయిపోతుంది.
ఇంకేం చెప్తానన్నా, మనం ఇప్పుడు దాన్ని లాక్కుని చేసే పని కాదు కదా.
మరి అదే బాధ అండి మెయిన్.
తెలుసు వచ్చిన వాళ్ళందరిలో చాలామంది అప్సెట్ అయింది దానికే.
మేము అనుకున్నామండి మీరు స్క్రిప్ట్ లేకపోయినా ఏదో ఒకటి పాయింట్ ఆఫ్ తీసుకుని.
మనకేం పేపర్ అక్కర్లే కదా నాన్న, మన స్క్రిప్ట్ మనం పేపర్ మనుషులం కాదు కదా,
అదే అదే నేను నేను అదే అనుకున్నాను. అవునవునండి.
మనకు అలాంటి.
ఎవరెవరో వచ్చి హిందీలో పది నిమిషాలు ఇరవై నిమిషాలు తినేసారని టైము, మీకు ఐదు నిమిషాలు టైం ఇవ్వలేకపోయారని మేము ఇందాక నుంచి అనుకునే మీకు మెసేజ్ ఫోన్ చేస్తే బాగోదు ఈ టైంలో, మనం కరెక్ట్ కాదు అనుకున్నానండి. అందుకే మెసేజ్ పెట్టాను నేను.
అయ్యయ్యో నాయన ఏం చేస్తాం, వాళ్ళ వాళ్ళ బుద్ధులు వాళ్ళ వాళ్ళు స్థితి నాన్న నాన్న.
ప- అంతమంది జనం మీద మాట్లాడే అవకాశం మళ్ళీ రాదు కానదని అంత అభిమానిస్తున్నాం అమ్మాయిని.
అదే నాకు అర్థమైంది, నీ పాయింట్ మంచిదే, కానీ మనం లాక్కుని చేయలేం కదా, తప్పు కదా.
అవునవును. కానీ లాక్కుని చేసినా కానీ మీకే సపోర్ట్ అండి మేము.
<laughs>
నిజంగా మాకు మేమే కార్యకర్తలు అయిపోతాం.
నాన్న. నాన్న నాన్న చూద్దాం, భగవంతుడు మళ్ళీ మనతో ఎన్నో చేయిస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది నాన్న. నాన్న వస్తాను నాన్న, వస్తాను నాన్న.
రాజమండ్రి ఎప్పుడు వస్తారు సార్?
పాప మీరు రాజమండ్రి నుంచి వచ్చి వెయిట్ చేశారు.
అవును,
నాయన నాయన వస్తాను నాన్న. ఇరవై మూడు అక్కడ అనపర్తిలో నాకు ఒక అవార్డు ఇస్తున్నారు,
అనపర్తి అండి. ఓకే అండి.
ఇరవై మూడో తారీఖు.
ఎక్కడండి అనపర్తి?
నేను మీకు నాకు వివరం తెలీదు, నెంబర్ పెడతాను మీకు నాన్న.
ఓకే సార్, ఓకే గురుగారు, thank you.
నాన్న జై Sriram నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.